Hello guys, hi. ఇవాళ అయితే మనం ఏం చేస్తున్నామో అర్థమవుతుంది కదా. ఇవాళ అయితే ఫ్రైడే అనమాట. ఫ్రైడే అనేసి ఇంకా మంత్ ఎండింగ్ అలా ఉన్నప్పుడు నేను ఎవ్రీ మంత్ అయితే నేను వాష్ చేస్తాను అనమాట. అంటే బెడ్షీట్స్ వాష్ చేసి ఇంకా పైన అయితే వేస్తామన్నమాట డ్రైకి అయితే. సరే, ఇంకా సాటర్డే వచ్చిందనుకోండి, సాటర్డే ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట మా పీజీలో. అంటే ఎందుకంటే సాటర్డే సండే ఈ 2 డేస్ ఎక్కువ ఉంటారు కదా, సో డ్యూటీలు ఉండవు కదా. ఆ రోజు ఇంకా వాషింగ్ మిషన్లు ఫుల్ బిజీగా ఉంటాయన్నమాట. అసలు మాట్లాడమన్నా మాట్లాడే అంత ఓపిక పాపం ఆ వాషింగ్ మిషన్లకు ఉండదు. వాటికి కానీ నోరు ఉన్నిందనుకో ఇంకా చాలే ఆపండి స్వామి, అమ్మాయిలు ఏంది ఇంత దెయ్యాల్లాగా ఉన్నాయి అన్నట్టు మాట్లాడతాయి ఇంకా వాషింగ్ మిషన్స్. వీటికి నోరు లేదు కాబట్టి ఇంకా అవి తిరుగుతూనే ఉంటాయి. ఇంకా వాటి పని అవి, మన పని మనము అన్నట్టు ఇంకా తప్పదు. సరే, మనమైతే ఫ్రైడే అయితే పైకి వెళ్ళామన్నమాట. అప్పుడు కూడా లైన్ ఉండిందనమాట, అక్కడ క్యూ ఉండింది. సరే, నేను నైట్ అయితే ఇంకా నానబెట్టేసి ఇంకా అది బాగా వేడి నీళ్ళల్లో ఊరబెట్టేస్తాను అనమాట. నేనైతే ఊరబెట్టేసి మళ్ళీ పైకి అయితే తీసుకొని వెళ్ళాను. లిఫ్ట్లో అయితే తీసుకొచ్చాను నా ఫ్రెండ్ నేను. ఇంకా తను నా ఫ్రెండే మాట్లాడుతూ ఉంది. ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశాను అనమాట, చాలా ల్యాగ్గా ఉందనేసి అని. సో ఇంకా అదైతే చాలా వెయిట్ ఉంది, ఇంక నా వల్ల కాలేదు ఎత్తడము. అండ్ పైకి ఎత్తి ఇలా అనాలి కదా, అలా అనలేకపోతున్నాను. సో అందుకని కాలుతో అలా అలా తొక్కి మళ్ళీ అలిచి అలిచి నీళ్ళన్నీ కింద వేస్తున్నాను అనమాట. ఇలాంటప్పుడే మన ఇంట్లో వాళ్ళు అయితే బాగా గుర్తొస్తారు. అండ్ అమ్మ అయితే ఇంకా బాగా గుర్తొస్తుంది. అమ్మ వాష్ చెయ్యి, అది చేయి, ఇది చేయి అనేసి అని అంటే అసలు వాష్ చేయము, అసలు ఏమీ పట్టించుకోము. అయినా మన ఇంట్లో అంటే మన ఇల్లు అంటే ఒక రేంజే కదా. ఇంకా ఎవరింట్లో వాళ్ళు కింగ్ అంటారు కదా, అలాగా మన ఇంట్లో మనం చాలా ఇదిగా అల్లరిగా చేస్తాము. బట్ ఇలా బయట వచ్చినప్పుడు అయితే అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ, అన్న ప్రేమ, మన రిలేటివ్స్ ప్రేమ అందరిది మనకైతే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఇలా వర్క్లు చేసుకున్నప్పుడు అండ్ ఫుడ్ హాస్టల్లో సరిగ్గా లేనప్పుడు ఇంటి గురించి బాగా ఆలోచనలు వస్తాయి. ఇలా ఎంతమందికి మీకు బయట ఉన్నప్పుడు ఇలా ఫీల్ అయ్యి ఉన్నారో వాళ్ళందరూ కామెంట్ చేయండి, మనమంతా గ్యాదర్ అవుదాం. ఇంకైతే ఇంకా ఇలా అయితే వాష్ చేశాను అనమాట. అప్పటికి అది అవ్వలేదు, అంటే ఫుల్ వెయిట్ అనమాట. అది డస్ట్ డస్ట్గా ఉందని నాకు వాషింగ్ మిషన్లో అసలు వేయడమే ఇష్టం ఉండదు. ఇంకా తప్పదు కాబట్టి ఇంకా అది డ్రై అవ్వదు కాబట్టి, అది కాకుండా ఇక్కడ ఉండే క్లైమేట్కి ఇంకా త్వరగా అది డ్రై అవ్వదు. సరే ఇంకా తప్పదు అనేసి ఇంకా నేను వాషింగ్ మిషన్కి అయితే ఎత్తుకొని వెళ్ళిపోతాను అనమాట. ఇంకా నా ఈ నార్మల్ క్లాత్స్ అయితే నేనే బై హ్యాండ్ వాష్ చేసుకొని, అండ్ మాకు రూమ్ దగ్గరే బాల్కనీ ఉందన్నమాట. మా పీజీ మా రూమ్ దగ్గర ఉంటే ఆ రూమ్ పక్కన బాల్కనీలోనే ఒక థ్రెడ్ ఉంటుంది అనమాట. హాస్టల్ ప్రతి ఫ్లోర్లో ఉంటుంది అనమాట. సో నేనైతే అక్కడే ఎవ్రీడే వాష్ చేసి వేసేస్తాను. బట్టలు అయితే అట్లే నేను ఎత్తిపెట్టను. ఇంట్లో మన అమ్మ ఎవ్రీ వీక్ ఎత్తిపెట్టి వీక్లో ఎండింగ్లో వాష్ చేస్తుంది కదా, అలాగైతే నేను చేయను. అసలు నా వల్ల అస్సలు కాదు. రోజు వాష్ చేసేసి అక్కడ పడేస్తాను, అప్పటికప్పుడే పని అయిపోద్దని.
అంతేగాని వీక్ అంతా పెట్టుకొని మళ్ళీ వాష్ చేయాలంటే అసలు నా వల్ల కాదు. అంతే, ఇంక మళ్ళీ పైకి కూడా లేను ఇంక వాష్ చేసానంటే. అసలు ఇంట్లో అయితే ఈ పనులన్నీ అస్సలు చేయను అనమాట. సరే ఇక్కడికి వచ్చినాక ఇంక ఇక్కడైతే ఎవరైతే చెయ్యరు కదా, మన అమ్మ మన వాళ్ళు ఇక్కడ ఎవరో ఉండరు కదా, మనం పడుకున్నామంటే ఆ బట్టలు కూడా అలాగే ఉండిపోతాయి. ఇంక నెక్స్ట్ డేకి ఇంకా అంతే, ఇంక సంగతులు ఇంక మీరు తెలిసిందే కదా. సో అలా ఉంటుంది అనమాట. ఇంకా అది మా వల్ల కాక ఇంకా అలా చేత్తో అలా అలా అనడం అలా చేస్తున్నాను. ఇంక మా ఫ్రెండ్ అయితే నన్ను చూసి నవ్వుతా అందనమాట. సర్లే నవ్వుకోబో అనుకొని ఇంక కామ్గా ఉన్నాను. రమ్మని చెప్పాను, తను రాలేదు దొంగ. సర్లే అనేసి అని నా పాటికి నేను ఇంకా దాన్ని వాష్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి హాస్టల్లో అయితే. అసలు అనుకునేది మనము ఇంట్లో ఉండే వాతావరణం వేరు, బయట వచ్చినప్పుడు అది వేరు కదా. సో ఇలాంటప్పుడు చాలా అన్ఈజీగా అనిపిస్తుంది. అండ్ మనము ఏదైనా చెయ్యాలన్నా అసలు చేయలేము. అండ్ మనం ఎలా ఉండాలి అని అనుకుంటున్నామో ఇక్కడైతే అస్సలు అయితే అస్సలు ఉండలేము. కానీ అడ్జస్ట్ అయ్యి ఇంక మన లైఫ్ కోసం మనం ఉండకైతే తప్పదు కదా. ఇంకా అలా అని ఇంట్లో ఉన్నామంటే అది పెద్ద రామాయణము. ఇంట్లో ఉన్నామంటే అసలు వాల్యూవే ఉండదు. మన లైఫ్ మనం చూసుకోవాలి కాబట్టి ఇంకా తప్పదు. ఎన్ని కష్టాలు ఉన్నా ఎవరి పని వాళ్ళు అన్నట్టు ఉంటుంది కదా. సో అలాగే మేమైతే ఇంకా వాష్ చేస్తున్నాము. ఫ్రైడే అన్నా కొంచెం ఖాళీగా ఉంటుంది అని వెళ్తే అక్కడ ఇంకా మళ్ళీ వెయిట్ చేశాను నేను. చాలా అంటే చాలా వెయిట్ చేసి ఇంకా ఆ తర్వాత మళ్ళీ అయితే నేను వాషింగ్ మిషన్కి అయితే వేసాను. అండ్ అక్కడ వాటర్ కూడా స్లోగా వస్తుందన్నమాట. సరే అని ఫైనలీ అది అట్లా అట్లా అలిచి ఒక 3-4 టైమ్స్ అలిచి వాటర్ అంతా కింద వేసి ఇంకా దాన్ని పిండాలి. ఇంకా పిండకుండా ఎత్తినానంటే దాన్ని అస్సలు ఎత్తలేను. అప్పటికే మన నడుము ఇంకా నడుము పని అయిపోయిందన్నమాట. ఇంకా అప్పటికే బాగా అలసిపోయినాను. అప్పటికే అంటే చెయ్యకుండా చేస్తే ఇదిగా ఉంటుంది కదా, సో అలా అయిపోయింది అనమాట. తర్వాత అయితే మళ్ళీ ఇంకొకసారి అనేసి అని మళ్ళీ వాటర్ పట్టుకొని మళ్ళీ చేశాను అనమాట. అసలు హాస్టల్లో ఇలా ఉంటుందని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. అసలు ఇక్కడికి వచ్చినాకే నాకు ఇంత ఫీలింగ్ అవుతుంది. అయితే ఎప్పుడు నేను అంత దూరంగా ఉండింది లేదు. నేను గేమ్స్ ఆడతాను, బట్ వెళ్తాను మళ్ళీ వచ్చేస్తాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్బా సినిమా కనిపిస్తుంది. మనము బయటికి గేమ్స్కి బయట గేమ్స్కి వెళ్తాం కదా, వెళ్ళినా 2-3 డేస్ ఉంటాము, మళ్ళీ వచ్చేస్తాము. ఇక్కడ అమ్మ నాన్న చూడకుండా, మనకి నచ్చిన ఫుడ్ లేకుండా, నచ్చిన బెడ్ లేకుండా, మనం వేరే పీపుల్తో మనం అడ్జస్ట్ అవ్వాలంటే ఎంత కష్టంగా ఉంటుందంటే, ఆ రూమ్లో వాళ్ళు సరిగ్గా ఉంటారా అంటే కొంతమంది లక్కీగా కొంతమంది ఉంటారు, అందరూ అలా ఉంటారని నేను చెప్పను. కొంతమంది అడ్జస్ట్ అవ్వకుండా కొంచెం ఇదిగా అలా ఉన్నప్పుడు ఆ రూమ్లో అసలు ఉండాలనే అనిపించదు. ఇక్కడ మీరు చూస్తున్నారా బకెట్స్ అన్నీ వెయిటింగ్లో ఉన్నాయి. ఫ్రైడే కాబట్టి అలా ఉందన్నమాట. యాక్చువల్గా అయితే అలా అయితే అస్సలు ఉండదన్నమాట, ఫుల్గా ఉంటాయి సాటర్డే సండే. నేను ఎప్పుడైనా ఒక లాగ్ అయితే చేసి పెడతాను.
లేదా షార్ట్ అయితే తీసి పెడతాను. ఇలా బకెట్స్ అక్కడ వాషింగ్ మిషన్ ముందు పెట్టేస్తారనమాట లైన్లో. అసలు క్యూ లాగా ఉంటుందండి. అంటే ఇప్పుడు తిరుమలకి మనము ప్రసాదానికి ఎలా వెళ్దామో అలా ఉంటాయన్నమాట. అస్సలు అబ్బా అనిపిస్తుంది. అసలు అమ్మాయిలు అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వరు, అబ్బాయిలే నయం అనిపిస్తుంది కొన్నిసార్లు. అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువు అని అంటారు కదా, అలా అనిపిస్తుంది అనమాట. ఇంకేడు చూస్తే ఈ వాషింగ్ మిషన్ ఎంత స్లోగా తిరుగుతాయో తెలుసా, 1 అవర్ అని చూపిస్తుంది, 1.5 అవర్ 2 అవర్స్ కూడా అయిపోతుంది. 35 మినిట్స్ చూపించింది అనుకో, మనం 1 అవర్ అనుకోవాలన్నమాట. అలా అని దాన్ని వదిలేసి కిందకు వచ్చినాం అనుకోండి, ఏముందిలే అనేసి అని, లేదు లైన్లో పెట్టినాం కదా అనుకున్నాం అనుకోండి, మనం కిందకి వచ్చేసినాం అనుకోండి, ఆ తర్వాత ఏమవుతుందో తెలుసా, నెక్స్ట్ వాళ్ళు ఉంటారు కదా, ఎవరు వస్తే లాస్ట్లో ఉండే అమ్మాయి కూడా ఎవరు లేనప్పుడు వచ్చిందనుకో, ఆ తర్వాత ఆ అమ్మాయి వచ్చి వేసుకునేస్తుంది అనమాట బట్టలు, అలాగనమాట. సో అక్కడైతే కుక్కలాగా కాసుకొని ఆ తర్వాత మనమైతే వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేయాలి. మనం అనుకున్న వెంటనే అయితే అస్సలు బట్టలు అయితే వెయ్యనే వేయలేము, అసలు అనుకోనే అనుకోవద్దు. అలాగైతే మనమైతే అక్కడికి వెళ్ళి వెయిటింగ్లో ఉంటేనే వేయగలుగుతాము. ఇంకెందుకనేసి అని కనీసం నేను ఆ 2 బెడ్షీట్స్ 2 అవర్స్ వెయిట్ చేశానండి, 2 అవర్స్. ఆ తర్వాత ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి చూసి చూసి ఆ తర్వాత మా ఫ్రెండ్ అయితే కాల్ చేసింది, రా ఎంచోపు ఉంటావు అనేసి అని. సరే ఇంకా వస్తానులే అని చెప్పి లాస్ట్కి అయితే ఫైనలీ ఒకటైతే ఖాళీ అయిందనమాట. ఆ టైంలో ఎవరు లేరు ఆడ, మనం వెనక్కి వచ్చినాము ఆల్రెడీ, మనకి వెయిటింగ్లో ఉన్నాయన్నమాట. అయినా మనం ఏం చేసాం అంటే ఆ టైంలో అందరు కిందకి వెళ్ళిపోయి ఉన్నారు కదా, సో మనం అయితే మనం దొంగలాగా అయితే మనం వేసేసాం అనమాట. ఆ తర్వాత కొంచెం కంఫర్ట్ వేసి ఇంకా అలా అలా డ్రై చేస్తుంది కదా, ఇంకా డ్రై అయ్యేంతవరకు అక్కడే వెయిట్ చేశాను అనమాట. డ్రై అయిన తర్వాత అలానా బాగా వస్తాయా అంటే అది కూడా అంతే అనమాట. వన్ క్యాప్ అయితే నేను పోసాను అనమాట. పోసిన తర్వాత మళ్ళీ 4 పెట్టాను, మళ్ళీ వాటర్ పెట్టి రిన్న స్ప్రింగ్లో పెట్టాను అనమాట. ఇంకా వాష్ చేసేంతవరకు ఇంకా అక్కడే సచ్చున్నాను. ఆ తర్వాత ఈ హాస్టల్ గురించి కబుర్లు చెప్పాలంటే అసలు అయితే నాకైతే చిరాకు వస్తుంది. ఎవరికైనా హాస్టల్ గురించి ఏదైనా సజెస్ట్ చెయ్యాలి అంటే అసలు ఎందుకురా బాబు హాస్టల్కి వస్తాం అన్నట్టు అనిపిస్తుంది. దానికంటే చక్కగా ఒక 4-5 మెంబర్స్ మన ఫ్రెండ్సే తెలిసిన వాళ్ళు కలుపుకొని, అంటే మనతో చదివిన వాళ్ళు ఉంటారు కదా చిన్నప్పటి నుంచి, అలాంటి వాళ్ళని కలుపుకొని అలా ఉండడం బెస్ట్. ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీ ఉంటారు. ఒక 4 షేరింగ్లో ఉన్నాం అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీ, ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను వేసేసాను, ఇంకొక అమ్మాయి వచ్చి పక్కన వచ్చి చూస్తుంది, ఆ అమ్మాయి తీసేసి వేసేసానేమో అనేసి అని. కానీ మనం పక్కన వేసుకున్నాంలే, నేనైతే అలా చెయ్యను. వాళ్ళు ఎంత కష్టపడి వేసుకుని ఉంటారో ఫస్ట్, వాళ్ళు ఏం ఫస్ట్ వాళ్ళకి పని ఉంటేనే కదా కింద వెళ్ళుంటారు. సో మనం అయితే అంత కఠినం అయితే మనం కాదు. మన గుండెకాయ చాలా మంచిదనమాట, కొన్ని రోజులు కాపాడుకుందాం మన గుండెకాయని.
తర్వాత అయితే పక్కన ఇంకొక అమ్మాయి కూడా వచ్చేసింది అనమాట. ఇలా అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తా పోతా ఉంటారనమాట. అది ఎప్పుడైతుంది ఎప్పుడైతుందని, కానీ అవైతే అవనే అవ్వవు అనమాట. ఇంకైతే వాష్ అయితే అయిపోయింది. అది డ్రై అయితే డ్రై చేయించి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆరబెట్టాను. ఆ వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత కూడా డస్ట్ డస్ట్గా ఉంటుందండి. నాకైతే అసలు నచ్చనే నచ్చదు ప్రామిస్గా వాషింగ్ మిషన్లో వేయాలంటే. కనీసం మా ఇంట్లో కూడా నేను వెయ్యను, చాలాసార్లు వెయ్యను మా ఇంట్లో కూడా. నేను వాష్ చేసుకుంటాను, బెడ్షీట్స్ మాత్రమే వేస్తాను, ఇంకా నా ఫ్యామిలీ అంతా వేసేస్తాను. ఇక్కడ మొత్తం అయ్యి ఇంక కిందకు పోదామంటే ఈడేమో ఈ అక్క తగిలికినింది నన్ను, నా ఫ్రెండ్. చూడండి లిఫ్ట్ని పంపించకుండా ఆపుతానే ఉందన్నమాట. నాకు ఒక పక్క నవ్వు, కింద ఎవరు వెయిట్ చేస్తున్నారో అనేది అయితే అసలు తెలియదు అనమాట. సో ఇక్కడైతే నా ఫ్రెండ్ అయితే కింద పంపించకుండా ఇలా ఆడుకుంటా ఉండిందనమాట. మళ్ళీ లిఫ్ట్ క్లోజ్ అవుతుంది, మళ్ళీ బటన్ నొక్కేస్తుంది అనమాట. ఏడిపిస్తానే ఉండింది. అప్పటికే నాకు టైం అయిపోతుంది, చాలా టైం. డే మొత్తం వాష్ చేశాను తెలుసా అసలు ఆ రెండే. ఎందుకంటే ఇంకా మిద్దె పైన వాషింగ్ మిషన్ దొరకదు, ఇంకా వెయిట్ చేస్తూనే అలాగే ఉన్నాను అనమాట. సరే అండి, thank you so much. ఇంకా ఎంతమంది హాస్టల్లో ఉన్నారు ఇలా ఎవరు ఇబ్బంది?